మూఢనమ్మకాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
విజ్ఞానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు కొత్తగూడెం భద్రాద్రి జిల్లా పాల్వంచ పరిసర ప్రాంతాల్లో వివిధ ప్రజా సంఘాల్లో ఉండిన సమాజం మేలు కోరేటువంటి మంచి మనుషులు, అభ్యుదయవాదులందరూ నన్ను కలవడానికి వచ్చారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నా పట్ల వాళ్ళు చూపుతున్న ప్రేమ, ఆదరాభిమానానికి రుణపడి ఉంటాను. ఏ నమ్మకము, ఏ ప్రేమ, ఆప్యాయత అయితే నాపై చూపుతున్నారో వాటిని నేను ఊపిరి ఉన్నంత వరకు కాపాడుకుంటానని వారికి తెలియజేస్తూ, అతి త్వరలోనే మే నెల 16వ తేదీన పాల్వంచ పరిసర ప్రాంతాల్లో ఒక ప్రజా చైతన్య కార్యక్రమానికి నన్ను ఆహ్వానిస్తున్నారు. తప్పకుండా మే 16వ తేదీన పాల్వంచకు నేను వస్తానని, యువత, ఈ దేశం యువతతో నిండి ఉంది. కానీ ఆ యువత నడి రోడ్డుపై మద్యం తాగి యాక్సిడెంట్ గురై చావడమో, లేదా ఫెయిల్ అయితే చచ్చిపోవడమో, అప్పుల పాలై చచ్చిపోవడమో, అనేక చెడ్డ అలవాట్లకి బానిసలై కుటుంబం ఏర్పడ్డాక భార్యా పిల్లల్ని పోషించకుండా ఆత్మహత్యల వైపు వెళ్ళిపోవడం ఇలా సర్వసాధారణంగా జరుగుతూ ఉంది. మరి కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో పత్రిక తీసి చూస్తే ప్రతిరోజు ఒకటి రెండు వార్తలు బలవన్మరణం, తమకు తాముగా అకాల మరణాన్ని కొని తెచ్చుకొని చచ్చిపోతుండడమో, యాక్సిడెంట్ చేయడమో, యాక్సిడెంట్ గురవడమో జరుగుతూ ఉంది. దాన్ని కేంద్రంగా చేసుకొని యువతలో మానసిక ధైర్యాన్ని నింపడం కోసం, ఈ చెడు వ్యసనాలకి దూరంగా వాళ్ళని నిలపడం కోసం చేస్తున్న ఒక గొప్ప ప్రయత్నానికి ఒక సైకాలజీ చదివిన వ్యక్తిగా, సైకాలజిస్టుగా తప్పకుండా చైతన్యపరచడానికి వస్తానని, ఈ వీడియో చూసిన వారిలో కొత్తగూడెం, పాల్వంచ, మణుగూరు, అన్నపురెడ్డిపల్లి, అశ్వారావుపేట, పినపాక, ఈ చుట్టుపక్కల సారపాక ఈ ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా 16వ తేదీన ఈ అన్నవాళ్ళు నిర్వహించే కార్యక్రమానికి రావాలని కూడా ఆహ్వానిస్తూ, అందరం ఈ సమాజం ఎదుర్కొనే సమస్యలపైన ఆలోచించాలి, నిరంతరం చర్చించాలి, మన మన స్థాయిలో మన బతుకు మనం బతుకుతూనే ప్రజల్ని చైతన్యపరచాలి. ఆ క్రమంలో మా ముందు తరం అన్నలు, పోరాట బిడ్డలు, వివిధ ప్రజా ఉద్యమాల్లో అనేక దశాబ్దాలు పనిచేసిన వీళ్ళ కృషికి అభినందనలు. వాళ్ళ సూచనలు తీసుకుంటూ మా అనుభవాన్ని, మాకు తెలిసిన విషయాల్ని కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంత ప్రజలకు అందిస్తామని తెలియజేస్తూ జై భీమ్, జై హింద్ సార్.
జై భీమ్. జై భీమ్. జై భీమ్.